ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఉచితంగా సంప్రదించండి.
హలో.
హలో, సీతామహాలక్ష్మి గారేనా?
అవును.
నేను కృష్ణనే. కృష్ణన్ డార్లింగ్.
అంటే?
మీ ఆయన ఉన్నాడా?
ఉన్నారు.
నిద్రపోయాడా?
ఇంకా లేదు.
ఇంకా లేదు. I'm sorry, ఆనకు పిలుస్తాను.
ఎవరిది?
ఎవరో కృష్ణట.
కృష్ణ.
మీరున్నారా అన్నాడు, ఉన్నారన్నాను. పడుకున్నారా అన్నాడు, లేదన్నాను. అంతే పెట్టేశాడు.
ఎవరు చెప్పమా? కృష్ణ అంటే ఒకవేళ నీ తప్పిపోయిన పెళ్లి కొడుకు కాదు కదా?
అతని పేరు కృష్ణారావే. ఓసారి సినిమాకి కూడా తీసుకెళ్ళాడు. ఇంతకీ మీరు సంతకం పెట్టలేదు.
సరే, ఫోర్జరీ సంతకం పెడతా కానీ నాకేం లంచం ఇస్తావు?
ఇదిగో కారు వస్తుంది, ఆయన కాళ్ళ దగ్గర పడేటట్టు చూడాలి. జాగ్రత్త, వెళ్ళిపో. ఒరేయ్ ఒరేయ్ ఒరేయ్,
ఏమిటది? ఎందుకలా కొడతావు?
ఎవడో దొంగ వెధవండి. వారం రోజుల నుండి చూస్తున్నాను, ఇదే వేళకు లోపల చొరబడుతున్నాడు. పట్టుకుందామంటే పారిపోతున్నాడు. ఇదిగో ఇప్పుడు దొరికాడు. ఒరే వెధవ, ఎవడు రా నువ్వు? అసలు ఎవడు రా నువ్వు అంట. ఎవడు? ఉండండి బాబు, వస్తాను.
డియర్ లక్ష్మి, ఏమిటి జీవహింస? ఈ ఉత్తరాల ద్వారా అర్ధరాత్రి టెలిఫోన్లోనూ ఎన్నాళ్ళు ఇలా బాధపడాలి? నాకేం బాగాలేదు. నీకోసం, నీలో పెరిగే మన బాబు కోసం ఎంత బెంగో చెప్పలేను. వస్తాను వస్తానంటావు, రావు. నేనే వస్తానంటే రావద్దంటావు. ప్లీజ్, ఈ ఎడబాటు భరించలేను. ఇవాళ రాత్రి పదకొండు గంటలకి ఖచ్చితంగా ఫోన్ పక్కనే ఉండు. మొగ్గానే తీయి. నీ కృష్ణ.
పదకొండు గంటలు అవుతుంది, పడుకోరాదండి.
ఇవాళ రాత్రి ఖచ్చితంగా పదకొండు గంటలకు ఫోన్ పక్కనే ఉండు.
ఏమిటండి అలా ఉన్నారు?
ఏమి లేదు, పాలు విరిగిపోయాయి, వేరే తీసురా.
హలో లక్ష్మి, నువ్వేనా? నేనే కృష్ణనే. ఓహో సర్లే, నువ్వేం మాట్లాడకు వినయ్. పొద్దున ఉత్తరం అందింది కదా, కుర్రాడు దొరికిపోయాట, చాలా భయపడ్డాను. హలో వింటున్నావా? రేపు అతను ఢిల్లీ పెడతాట కదా, పుట్టింటికని చెప్పి నువ్వు బయలుదేరి వచ్చాయి. ఆ తర్వాత మనం. సర్లే సర్లే, రేపు రాత్రికి వచ్చేస్తాను, బయట తలుపు తీసుంచు. Bye bye.
నాలుగంటే నాలుగే రోజులు కదా, నాలుగే జతలు పెట్టాను. ఇన్నాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని వదిలి ఉండలేదు. కరెక్ట్గా వచ్చేయాలే. ఈ మూల మీకోసం ఎనిమిది పూదరేకులు దాచా. అవి తిన్నప్పుడల్లా.
సూట్ కేసు త్వరగా పంపించు, టైం అయింది.
లక్ష్మి, ఎవరో వస్తున్నట్టున్నారు. ఇప్పుడు ఏం చేయమంటావు? లక్ష్మి, లక్ష్మి!
ఆ మనిషి ఎవడో నీకు తెలియదు. గడియ వీసున్న పడగదిలోకి ఎలా దూరాడో కూడా నీకు తెలియదు. అవునా?
అవునండి, నిజం. మీ పాదాల సాక్షి.
మొయ్,
నన్ను నమ్మండి, కలలో కూడా.
కళ్ళతో చూసిన దానికి దిక్కు లేదు. కలలో పతిభక్తి గురించి మాట్లాడతావే.
నా మాట వినండి. తెల్లనివన్నీ పాలు కావు, నల్లనివన్నీ నీళ్లు కావు.
అవును, అదే నేను చేసిన పొరపాటు. ఉప్పును చూసి కర్పూరమని మోసపోయాను. ఆనాడు నువ్వు ఈ గడప తొక్కడం మా నాన్నగారికి ఇష్టం లేకపోయినా కర్మ అని సరిపెట్టుకున్నారు. ఇప్పుడు ఈ సంగతి తెలిస్తే ఆయన గుండె బద్దలైపోతుంది. మేం గౌరవానికి ప్రాణాలు ఇచ్చే మనుషులు.
ఏమండి?
ఇంకే చెప్పదు. నేను నిన్నేం సాధించను, తిట్టికొట్టి బాధించను, చంపి ఇంటిని మైలపరచను. నేను నిన్ను కోరేది ఒకటే, రచ్చ చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఈ దౌర్భాగ్యపు కథను ఈ గదిలోనే సమాధి చేయాలి. రేపే నిన్ను మీ పుట్టింటి పంపి ఏర్పాటు చేస్తాను.
చేతనైనంత నటించి నవ్వుతూనే సాగనంపుతాను. నువ్వు మహానటివి, పెద్దల ఎడ గౌరవం, నా యందు విరహం నటించి వెళ్ళిపో. వెళ్ళి నీకు మనసనేదే ఉంటే చచ్చిపో. నేను మాత్రం కొంతకాలం తర్వాత ఈ ఇంటి కోడలు చచ్చిపోయిందని ఇక్కడికి కబురు తెప్పిస్తాను. మా నాన్నగారు, అత్తయ్య, నీ మంచితనం మీద నమ్మకం ఉన్న మిగతా జనాభా ఓ ఏడుపు ఏడుస్తారు. వాళ్ళ మీద దయ ఉంచి అక్కడితో సరిపెట్టు. నీ కావలసిన డబ్బేగా, కావలసినంత పట్టుకుపో. ఈ ఇంటి గౌరవం, మా నాన్నగారి మనశ్శాంతి తప్ప మిగతావన్నీ దోచుకుపో.
శ్రీధరం, సాక్షాత్తు ఆదిలక్ష్మిలా ఉంది కదరా. నీకు మన్మథుళ్లాంటి కొడుకు పుడతాడు.
పోలీసులు ఎందుకులే,
అదేమిట్రా, మనుషుల్లోనే దేవతలు ఉంటారు. తమ్ముడు ఓసారి ఇలా రా, కోడల్ని చూదువు గాని. ఏమిటో మరి వ్యవధ లేకుండా అర్ధాంతరంగా పెట్టావు ఈ ప్రయాణం.
ఆవిడ గారికి ఇటు గాలి అటు తిరిగింది మరి.
సీతమ్మ వారు కూడా ఇలాగే నెలలు నిండాక వనవాసం చేయాలని ముచ్చట పడిందట. వర్ధని, ఏమిటా మాటలు? పుట్టింటికి వెళ్ళాలని బిడ్డ ఆశపడ్డంలో తప్పే ఉందిరా. అందుకు కాదు, బొత్తిగా అత్తడితో ముచ్చట్లు చేసుకోకుండా ఇప్పటికిప్పుడు చెప్తివి. పెళ్లికి పెళ్లి అలాగే చేసావు.
ఆహా, మనవాడికి అంతా దూకుడేగా, ఏది మాత్రం నిదానించి చేశాడు.
మామగారు, ఈ నగలు ఆర్భాటం వద్దంటే పెద్దమ్మగారు ఒప్పుకోవడం లేదు.
అదే ఒట్టి మనిషి కూడా కాదు, పుట్టిన నగలు తగిలిస్తే మొయ్యాలా?
సోములో చూడమ్మా, నీ నగలు మీ అత్తగారి నగలు పెట్టుకుని ఇలాగే లక్షణంగా వెళ్ళాలి.
అది కాదండి, పేదవాళ్ళం మాకెందుకని.
ఎంత మాట అన్నావు తల్లి. ఇక్కడికి వచ్చినప్పుడు పేద పిల్లవు కావచ్చు, ఇప్పుడు ఈ ఇంటి కోడలిగా పెడుతున్నావు. ఈ హోదా, ఈ మర్యాద, ఈ సాంప్రదాయం అన్నింటికీ వారసురాలివి.
జోగినాథం, ఏం చేస్తున్నావు? అదే మళ్ళీ వర్షం వచ్చేట్టుంది, త్వరగా బయలుదేరాలి మరి.
సుపుత్ర ప్రాప్తిరస్తు. క్షేమంగా వెళ్ళిరమ్మా.
శుభమస్తు, సౌభాగ్యమస్తు. అబ్బాయితో చెప్పావా అమ్మా?
అమ్మా లక్ష్మి, నువ్వు వెళ్ళటం ఆ అబ్బాయికి ఇష్టం లేనట్టుంది. ఓ పని చేయి, ఓ నాలుగు రోజులు పోయాక మీ అమ్మగారిని తీసుకుని పురిటికి ఇక్కడికే వచ్చేయి. నేను ఉత్తరం రాస్తాలే.
వర్ధిని, శకునం రామ్మా.